Praise the Lord. నా పేరు లాల్బీ, మా వారి పేరు వల్లి మీరా. మా వారు సెవెంటీన్ ఇయర్స్ నుంచి కిడ్నీలో స్టోన్స్ తోటి బాధపడుతున్నారు. మంత్లీ త్రీ టైమ్స్ వచ్చేది, టెన్ డేస్కి ఒకసారి పెయిన్ వస్తూ ఉండేది. రైట్ సైడ్లో కిడ్నీలో పెయిన్ తోటి బాధపడేవారు. ఈ సైడ్ మొత్తం కూడా చాలా పెయిన్ వస్తుంది, వామిటింగ్స్ అయ్యేవి. అవి మరలా మెడిసిన్ స్టార్ట్ చేసి ఒక త్రీ డేస్ మెడిసిన్ వాడిన తర్వాత, త్రీ ఫోర్ డేస్ మెడిసిన్ తీసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పెయిన్ తగ్గేది. అప్పుడు కూడా లోపల ఎక్కడో పెయిన్ ఉంటూ ఉండేది, ఇంకా అట్లా ముందుకు వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం.
ప్రైజ్ లార్డ్ అండి. నా పేరు వలిమీరా. నాకు కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి. అది నాకు చాలా పెయిన్ వస్తుంది. పెయిన్ వచ్చిందంటే అసలు దాన్ని భారీ ఎత్తుగా తట్టుకోలేము. గిలగిల కొట్టుకోవడము, లోపల సూదితో గుచ్చినట్టు ఆ బాధతో ఉండేవాడిని. అంటే వామిటింగ్, ఇరిటేషను, సో పక్కన ఈ రైట్ సైడ్లో మొత్తం ఇట్లా కిడ్నీ పట్టేసినట్టుగా నొప్పి, భయంకరంగా యూరిన్ ఇన్ఫెక్షన్ లాగా బా బాధపడేవాడిని. ఎంతో సమస్యతో బాధపడేవాడిని. గిల్లగిల్ల కొట్టుకొని హాస్పిటల్లో జాయిన్ చేసి మళ్ళీ త్రీ డేస్ దాకా రికవర్ అయ్యే అట్లా సర్జరీకి వెళ్ళాలని నేను దేవుడి మీద ఆధారపడి ఉన్నాను. నా దేవుడు గొప్పవాడు, ఇన్ని చేశారు. శ్యామన్న చెప్పే వా వాక్యాలు బట్టి, విశ్వాసాన్ని బట్టి నేను ఆ ఫేత్ తోటే వెళ్ళేవాడిని. ఆ ట్యాబ్లెట్స్ వేసుకొని, ఆ ప్రార్థన చేసుకొని ఆ ఫేత్ తోటి వెళ్ళేవాడిని. వచ్చినప్పుడల్లా మందిరానికి ఆదివారం వస్తుంటే, దేవా నాకు ఈ సమస్య ఎప్పుడు తీస్తావు, ఇది ఒక్కటి అడిగేవాడిని. అన్నయ్య ఏం చెప్పేవారంటే, ప్రతిసారి ఏ బాధ ఉన్నా మీరు చేతులు పెట్టుకొని ప్రార్థించండి, ప్రార్థిస్తున్నాను, హీలింగ్ ప్రార్థన చేస్తున్నాను అనగానే అప్పుడు ఇమీడియట్లీ రిలాక్స్నెస్ వచ్చేది. ఎంతో బాధపడేవాడిని, ఎన్నో సమస్యల నుంచి బాధపడేవాడిని. చర్చ్కి వచ్చి ప్రేయర్లో ఉన్నప్పుడు అలాంటి ఆ బాధని ఫ్రీ అయిపోయేది. ఇంటికి వెళ్ళి రిలాక్స్గా పడుకునేవాడిని. మళ్ళీ ఈ మధ్యకాలంలో అప్పుడప్పుడు వచ్చినప్పుడల్లా ట్యాబ్లెట్లు వేసుకోవడము, పెయిన్తో బాధపడడము, యూరిన్ ఇన్ఫెక్షన్, యూరిన్ రా వచ్చేటప్పుడు మంట పుట్టడము, ఇలాంటి చాలా ఇబ్బందులు పడేవాడిని. నాతో పాటు నా మా మా అల్లుడు ఆపరేషన్ చేయించుకున్నాడు. కానీ నేను కూడా ఇంత కోపించుకోవాలా, ఇంత ఇక్కడ కొయ్యాలా, వీడు ఇక్కడ కట్ చేస్తారా, అమ్మో ఎంత నాకు ఆ భయం ఉండేది.
ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబర్లో కూడా ఇలాగే పెయిన్ వచ్చింది. అదే సమయంలో శ్యామన్న మన జేసీ అన్నంలో five days of glory prayers పెట్టారు. మేము అది అది కూడా రాలేదు, సంఘానికి రాలేదు, ఆన్లైన్లోనే అటెండ్ చేసాము. టూ డేస్ ఆన్లైన్లో అటెండ్ చేసాము. ఎవ్రీడే ప్రేయర్లో ఏకీభవించే వాళ్ళం, స్వస్థత ప్రార్థనలో ఏకీభవించే వాళ్ళు మా వారు కూడా.
Take this oil. నజరేయుడైన యేసయ్యా, ఇదిగో ప్రభువా, నీ వాగ్దానము ఎంత శక్తివంతమైందో, నీ వాగ్దానము ఎంత త్వరగా నెరవేరుతుందో, నీ లార్డ్ నీ వాక్యము శక్తి గలది, వాడి గలది, అయ్యా అన్నిటికంటే బలము గలదే, మమ్మల్ని విడిపించగలదు. కాబట్టి ఇదిగో ఆ సామర్థ్యాన్ని ఈరోజు ఇంకా ఏ ఏ కఠిన బాధల్లో, వేదనలో, ఏది రాక నిరీక్షణలో ఉన్నామో, anointing for taking the promise to release yourself from that dangerous pit, let it happen by this anointing in Jesus mighty name. Amen. తల మీద పెట్టుకోం. ఈ రెండు రోజుల్లో at least one or two big things are going to be shifted in your life. Big miracles are going to happen. నజరేయుడైన యేసు నామమున అనేకమైన కఠిన బాధల్లోంచి, అగాధములోంచి వాక్యం వింటున్న వారందరూ విజయవంతంగా బయటకు వచ్చి వారి గొప్పతనము బహుగా అభివృద్ధి అవును గాక. God bless you.
మేము అవి చూసుకుంటూ ఉంటుండగానే ఈయన వాష్రూమ్కి వెళ్ళారు. వాష్రూమ్కి వెళ్ళి యూరిన్లో స్టోన్ పడ్డం గమనించారు. బయటకు వచ్చి నాకు యూరిన్లో ఇట్లా స్టోన్ పడిపోయిందని చెప్పారు. చెప్పినప్పుడు కూడా నాకు అంత ఇంత అద్భుతం జరిగిద్దా అనే ఒక సందేహంతోనే ఆలోచనలో ఉన్న స్టోన్ బయటికి తీసుకొచ్చారు, ఇలా పడిపోయింది నేను యూరిన్కి వెళ్ళినప్పుడు అని.
అది నిజంగా దేవుడు గొప్ప కార్యం జరిగించారు. నేను మా ఆవిడ నన్ను నమ్మలేదు. ఫస్ట్ స్టోన్ పడింది, ఇలా బయటకు వచ్చింది, యూరిన్ ఇన్ఫెక్షన్ తోటి స్టోన్ బయట పడిందంటే నమ్మట్లేదు, వీళ్ళు ఏదో అలానే అనుకుంటున్నాను. దేవుడు గొప్ప మెరికల్ చేశాడు. ఆపరేషన్ లేకుండా స్వస్థత ఇచ్చి నన్ను యూరిన్ యూరిన్లో పోవడం వల్ల నాకు ఒక గొప్ప మెరికల్ చేశాడు దేవుడు. ఈ ఫోర్ మంత్స్ నుంచి ఏది లేదు, ఫ్రీగా ఉన్నాను. ఇంతకుముందు ఆ ఎండాకాలం వచ్చినా ఏదైనా ఇబ్బంది వచ్చినా అసలు చాలా పెయిన్గా వచ్చేది. అలాంటిది ఈ ఫోర్ మంత్స్ ఫ్రీ అయిపోయాను, మొత్తం బాడీ మొత్తం రిలాక్స్ అయింది. ఫోర్ మంత్స్ నుంచి ఆ పెయిన్ అనేది రాలేదు మళ్ళీ. దేవుడు సంపూర్ణ స్వస్థత ఇచ్చినందుకు దేవునికి వందనాలు, శ్యామన్నకి వందనాలు.
మా కొరకు ప్రార్థించి ఈ కృపావాక్యం ద్వారా మా కుటుంబాన్ని బలంగా కట్టిన శ్యామన్నకి వందనాలు. Thank you Yesayya.